హాయ్ అందరికీ, welcome to my channel. So నేను ఈరోజు ఏం చేస్తున్నా అంటే సేమియాతో ఒక స్వీట్ తయారు చేస్తున్నా. దాన్ని ఏమంటారంటే కునాఫా అని అంటారు. ఆ స్వీట్ అయితే తయారు చేస్తున్నా. ఎట్లా చేస్తా ఏంటనేది నేను ఈ వీడియోలో చూపిస్తా. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, అంత బాగుంటుంది. మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే స్కిప్ చేసుకుంటూ చూస్తే నేను చేసేది మీకు అర్థం కాదు. సో నేనైతే పర్ఫెక్ట్గా మీకు అర్థమయ్యే విధంగా నేనైతే చెప్తా, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం.
సో ఏం లేదు, మనమైతే ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది, అంత హార్డ్ అసలు అస్సలే ఉండదు. సో ముందుగా అయితే మనం ఇవి సన్నం సేమియాలు తీసుకోవాలి. దొడ్డు సేమియాలతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే అంత బాగా రాదు. సో నేనైతే సన్నం సేమియాలో యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇవి పొడుగ్గా ఉంటాయి కదా, అట్లా పొడుగ్గా ఉండి చేసుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది తినడానికి. సో ఏం లేదు, వీటిని అయితే మొత్తం స్మాష్ చేయాలి, తుక్కు తుక్కు నలిపేయాలి. నలిపేసిన తర్వాత నేను ఒక వేరే బౌల్లోకి అయితే తీసుకున్న తర్వాత గీ యాడ్ చేసేసి అంటే నేనైతే దాంట్లో వేసాను అనమాట. మీకు ఒకవేళ గీ ఇష్టం లేదు అని అనుకుంటే ఆయిల్లో వేసి కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే గీలో వేసి ఒక 3 మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే వేంపుకున్నాను అనమాట. సో ఇవి ఎంత వేంపుకుంటే అంత బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకునే అది ఇవి వేంపాలన్నమాట. ఒకవేళ పెద్ద పెడితే మొత్తం మాడిపోతుంది. ఇంకా నేను ఇటు సైడ్ ఇవి వేంపుకుంటున్నా, ఇంకొక సైడ్ ఉంటుంది కదా, దాంట్లో అయితే నేను పాలు వేడి చేస్తున్నాను అనమాట. పాలు వేడి చేయక ముందుకే నేనైతే ఒక బౌల్లో తీసుకున్న పాలు ఫస్ట్ కొన్ని తీసుకున్న తర్వాత మిగతా పాలు అయితే నేను వేడి చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ పాలు తీసుకున్నా కదా ఇంకో బౌల్లో, దాంట్లోనే నేనైతే కస్టర్డ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇటు సైడ్ అవి వేగుతున్నాయి, అటు సైడ్ ఏమో పాలు వేడవుతున్నాయి. ఇదైతే ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది. ఇది కలుపుకున్న తర్వాత అది పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టేసినాక తర్వాత ఒక 4, 5 లేదా 6 మీకు ఇష్టం ఒక బాదం కాజు తీసుకొని అయితే ఫ్లేవర్ కోసం నేనైతే ఇలాచి వాడాను అనమాట. అవి ఒక 4 వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పౌడర్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఉంచి నేను ఒక 4 స్పూన్స్ ఏమో పక్కకు పెట్టేశాను. దాని ప్రాసెస్ నేను చెప్తా, మీరు వినండి. ఇప్పుడు పక్కకు పెట్టేశాను కదా, ఇప్పుడు ఇంకా కొంచెం దాంట్లో మిగిలింది, దాంట్లోనే నేను చక్కెర యాడ్ చేశాను అనమాట. మీకు స్వీట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 4 స్పూన్స్ యాడ్ చేశాను. సో ఒక 4 స్పూన్స్ యాడ్ చేసి మిక్సీ పట్టాను. మిక్సీ పట్టినాక ఇప్పుడైతే గీలో మనం వేంపుకున్నాం కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పౌడర్ ఉంది కదా, అది దాంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేసి మంచిగా అది కరిగేదాకా మంచిగా కలుపుతూ ఉండండి. మనం చక్కెర డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే అది కరగడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకని చెప్పి నేను మిక్సీ బట్టి వేసాను అనమాట. సో మనం ఇందాకైతే మనం కలుపుకున్నాం కదా, అదైతే యాడ్ చేశాను అనమాట. ఒకవేళ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది మంచిగా మరిగేదాకా పాలు దగ్గరకు వచ్చేదాకా కలుపుకోండి. ఎంత దగ్గరకు వస్తే మనకు ఫ్లేవర్ అనేది అంత బాగుంటుంది. ఇంకా చెప్పాలని అంటే అసలు నేను పాలు అనేవి చిక్కటి పాలే తీసుకున్నాను. అసలు నేను వాటర్ ఎంత కూడా యాడ్ చేయలేదు. ఇంకా మనము క్యాషూ నట్స్ ఎంత బాగా యాడ్ చేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. ఇంకా దగ్గరకు వచ్చినాయి పాలు. ఇక దగ్గరకు వచ్చే టైంలో
మనం ఇందాక ఒక బౌల్లో
ఇలాచి క్యాషూ నట్స్ అన్నీ మిక్సీ పట్టినే తీసి పెట్టుకున్నాం కదా, అవి అయితే యాడ్ చేయాలి. అవి యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. పాలు మాత్రం మొత్తం దగ్గరకు వచ్చేదాకా కలుపుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది మనకి మంచిగా వస్తుంది. ఇంకా నేను అదైతే మొత్తం మిక్స్ చేసుకుంటూ మంచిగా పాలు దగ్గరకు వచ్చేదాకా మిక్స్ చేసుకోవాలి. అదంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలాగా ఇట్లాంటివి మనం డైరెక్ట్ కూడా తాగొచ్చు. బాదం మిల్క్ అనేది కూడా ఇట్లనే చేస్తారు. ఇంకా నేను అదంతా మిక్స్ చేశాను అనమాట. అదంతా మిక్స్ చేసి మంచిగా సైడ్స్కి ఉంది కదా, అదే ఫ్లేవర్, ఆ ఫ్లేవర్తోనే బాగుంటుంది. అదంతా మిక్స్ చేసేసి మంచిగా కలుపుకోండి.
ఇది చూసి అస్సలు
అస్సలు భయపడకండి, ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటుందో ఇబ్బంది ఉంటుంది కావచ్చు అని అస్సలు అనుకోకండి. నిజంగా చెప్పాలంటే అసలు నేనే షాక్ అయినా ఇంత ఈజీగా ఉంటుందా అని చెప్పి. సో నేను ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, ఎందుకంటే వీడియో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. సో అందుకని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా.
సో మనం ఇందాకైతే మనం వేంపుకున్నాం కదా సేమియా గీలో,
అదేం చేయాలంటే నేను వేరే బౌల్లో యాడ్ చేశాను. వేరే బౌల్లో కొంచెం తీసి పెట్టుకున్నాను అనమాట పైన కవర్ చేయడానికి. ఇంకా నేను చూపిస్తున్న విధంగా మీ దగ్గర ఒకవేళ చిన్న బౌల్ ఉన్నా లేదా చిన్న మూత ఉన్నా కూడా దాంతో ఇప్పుడు నేను ఎట్లా చేస్తున్నానో అట్లా చేయండి. మంచిగా సమానంగా చేసిన తర్వాత అయితే నేను నెక్స్ట్ ప్రాసెస్ చెప్తా. మంచిగా సమానంగా కలుపుకోండి. ఇట్లా ఇట్లా పెట్టుకున్న తర్వాత సమానంగా చేసుకున్న తర్వాత ఇంకా చేసుకున్నాం కదా, అది ఇంకా మొత్తం దీని మీద పోయడమే.
ఇందాక మనం పాలతో
కొంచెం చల్లారినాక పోయండి, వేడివేడిగా పోస్తే బాగుండదు. కొంచెం చల్లారినాక మీరు ఎంత అయితే తీసుకున్నారో అంత మొత్తం పోయండి. మొత్తం పోసిన తర్వాత ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుంది, అంత బాగుంటుంది. ఇట్లాంటివి మనం ఫాస్టింగ్ అప్పుడైనా తినొచ్చు, లేదా పిల్లలకి ఎప్పుడైనా తొందరగా చేయాలి అని అన్నా కూడా చేయొచ్చు. ఇది మా చిన్నోడి కోసమే చేస్తున్నాను అనమాట. సో వాడికి ఏదైనా చేయాలి అని నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తే నాకు ఇది కనబడింది. సో ఈజీగా ఉంది కదా అని చెప్పేసి నేను చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా మనం మొత్తం పోసేసినాం కదా, పోసిన తర్వాత ఇందాక మనం ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం కదా, అదంతా సమానంగా పోయాలి.
అలా పోసిన తర్వాత నేనైతే ఇంకా క్యాషూ నట్స్ ఇవి ఉన్నాయి కదా, అవన్నీ వీటితో గార్నిష్ చేశాను అనమాట. ఇది వెంటనే తినొద్దు, వేడివేడిగా తింటే బాగుండదు. ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టినాక తినండి. పిల్లలకైతే అసలు నిజంగా మొత్తం ఖతం చేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. నిజంగా చాలా బాగుంటుంది. నేనైతే అసలు అనుకోలేదు ఇంత బాగుంటుంది, ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పి. ఇంకొక 2 అవర్స్ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసినాక మీరు టేస్ట్ చేసి నాకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్లో పెట్టండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ ఇంట్లో ఎవరైనా వచ్చినా, చుట్టాలు వచ్చినా కూడా ఇది చేసి పెట్టొచ్చు, అంత బాగుంటుంది. ఇంకా నేను ఇదంతా ప్రిపేర్ చేసిన కదా, ఇక నేను ప్రిపేర్ చేసినాక వచ్చిన బౌళ్ళు చూడొచ్చు మీరు. నా వంట రూపం అయితే ఇట్లా అయిపోయింది, మరి దారుణంగా అయింది. ఇప్పుడు నేను ఇదంతా క్లీన్ చేసుకోవాలి, పెద్ద ప్రాసెస్. చేయంగా చేస్తాం కానీ ఈ తోముడుతోనే మస్తు ఇబ్బంది అవుతుంది. ఇంకా 2 అవర్స్ అయిపోయినాకైతే నేనైతే టేస్ట్ చేద్దామని చెప్పి ఓపెన్ చేసిన. అబ్బా, టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అద్భుతం, అంత బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా ఉంది అనేది కామెంట్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుస్తాం.